అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సదనా డ్యూటీలోకి వెళ్తురానే, మనం కూడా వెళ్ళాలి. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు. ఫస్ట్ కార్ వచ్చేసి Chevrolet Spark model 2008. Second car వచ్చేసి Alto 800 model 2015. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ షేర్లింగంపల్లి నుండి Chevrolet Spark model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, AC working ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే రీడింగ్ వచ్చేసి 85,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉన్నది లేదు మెన్షన్ చేయలేదు. పెట్రోల్ వేరియంట్, 18+ మైలేజ్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ షేర్లింగంపల్లి అయితే కారు ఉంది, చెర్వోలెట్ స్పార్క్. దీని ప్రైస్ 85 అన్నారు, 80 అన్నారు, ఫైనల్గా 75 అన్నారు. మనమైతే 72,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 72,500లో కొంచెం తగ్గింపు ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి, ఓకేనా? బట్ పోతే ఎటువంటి ఆన్లైన్ పేమెంట్ చేయకూడదు. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసిన తర్వాతనే మీకు నచ్చితేనే అప్పుడు పేమెంట్ చేసి తీసుకోవాలి. 2008, 2028 వరకు ఉంది. చెర్వోలెట్ స్పార్క్, నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, పవర్ స్టీరింగ్, పవర్ విండో, ఓకేనా? సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు. మనకు నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ నుండి మారుతి Alto 800 LXi model 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది 2026 7th month వరకు. పవర్ స్టీరింగ్, పవర్ విండో, ఓకేనా? రీడింగ్ వచ్చేసి 82,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Single owner car, company paint, non accident, ఓకేనా? 80% టైర్స్ ఉన్నాయి. గుడ్ ఇంజన్, కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్. 22-23+ మైలేజ్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి బాల్కొండ, నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ లేదు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి అన్న 185 అన్నారు, 175 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 1,65,000, 1,65,000 ఫైనల్ ప్రైస్ అంటున్నారు. Alto 800 2015, 2030 వరకు ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది ఇంకా 7 మంత్స్, ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, ఓకేనా? మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లు తిరగాలి. తగ్గేదలే. కార్ అవుతుంది. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓనర్ నెంబర్ వస్తుంది. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good morning, good morning, good morning.